ఏంటి నెక్స్ట్ అంటే నాకు అన్యాయం చేసిన ఒకసారి బైట్స్ ఉన్నట్టుంది, ఒకసారి ఈ బైట్లు చూద్దాం, ఒకసారి బైట్స్ ప్లే చేయి.
యంగర్ జనరేషన్ వచ్చినప్పుడు యంగర్ జనరేషన్ని అకామిడేట్ చేస్తూ ఉండాలి ఇప్పుడు కూడా. అందుకనే యంగర్ జనరేషన్కి అవకాశాలు వచ్చింది ఈ క్యాబినెట్లో. ఆ యంగర్ జనరేషన్కి అవకాశాలు ఇవ్వడం అనేది అందరూ కూడా welcome చేయవలసినటువంటి సందర్భం. అంతేత ఈ యంగర్ జనరేషను కమిట్మెంట్ తోటి అదేవిధంగా చిత్తశుద్ధితోటి పనిచేయవలసినటువంటి బాధ్యత కూడా ఉంది. ఏదైతే క్యాబినెట్ కూర్పు ఉందో ఆ కూర్పు తప్పకుండా 100% బ్రహ్మాండంగా ఉంది. Welcome చేస్తున్నాం కూడా అందరూ కూడా. సీనియర్స్ అనేటువంటిది పార్టీకి ఉపయోగపడాలి, అదేవిధంగా మిగతా వాళ్ళ కింద వాళ్ళకి అకామిడేట్ చేయాలి. కింద వాళ్ళకి అకామిడేట్ చేస్తే యంగర్ జనరేషన్ పైకి రావడానికి అవకాశం ఉంటుంది. మన ఫ్యామిలీ అయినా అంతే, కింద వాళ్ళకి మనం సంపాదించాలి.
మిత్రపక్షాల ధర్మం, మిత్ర ధర్మంలో సీట్లు సర్దుబాటు, మంత్రి పదవుల సర్దుబాటు. ఎందుకంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసింది, కొంత సర్దుబాట్లు తప్పదు, సామాజిక ఈక్వేషన్లు తప్పదు. దాని గురించి మనం మాట్లాడేది ఏం లేదు, దాని గురించి పట్టించుకునే పని లేదు. నా వరకు నేను ఆశించాను, ఓ గుర్తింపు వస్తుంది, ఈ ఆఖరి దశలో గుర్తింపు వస్తుంది. ఇప్పుడు లేకపోతే ఏమైంది, పదవి ఉంటేనే పని చేస్తాం, పదవి లేకపోతే పని, ఎమ్మెల్యే పదవే కదా, ఆ పదవి ద్వారా పని చేస్తాం. పదవులు కాదండి, పని చేద్దాం.
ఆ రోజు ఎన్టీ రామారావు గారు నాకు మంత్రి పదవి ఏ సంవత్సరం ఇచ్చారు తెలుసు మీకు? 25 సంవత్సరాల వయసులో ఇచ్చారు నాకు. మరి అప్పుడు సీనియర్లు బాధపడారా? మరి ఇప్పుడు అలాగే ఇవాళ జూనియర్లు రావాలా? మేము ఎందుకు బాధపడతాం? మేము ఆహ్వానిస్తాం, ప్రోత్సహిస్తాం, అండదండలుగా ఉంటాం.
అసలు అయ్యన్న పాత్రుడు అట్లాగే యనమల రామకృష్ణుడు గారు లేని క్యాబినెట్ లేదు తెలుగుదేశం పార్టీలో. అలాంటిది ఇటు యనమల గారు కానీ అటు అయ్యన్న పాత్రుడు గారు కానీ పాపం 8 సార్లు గెలిచిన బుచ్చయ్య చౌదరి గారు కూడా యువతకి అవకాశం ఇచ్చారు, యంగ్ అండ్ జనరేషన్కి అవకాశం ఇచ్చారు. సీనియర్స్ ఏ ఇబ్బంది ఏం లేదు, వెరీ హ్యాపీ. మొత్తానికి ఒక మంచి ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పటం అంటే నిజంగా కొద్దిగా పాపం వయసులో పెద్దవాళ్ళు వాళ్ళకి రాలేదని ఫీల్ అవుతుంటుంటారేమో అని అనుకున్నారు. కానీ బట్ వాళ్ళు ఎక్కడా కూడా సరే మనసులో ఉంటే బాధ ఉందేమో కానీ బయటికి మాత్రం ఎక్కడ ఎవరు కూడా కొత్త రక్తానికి అవకాశం ఇవ్వటం, కొత్త రక్తాన్ని తీసుకురావటం అవసరం అని చెప్పి స్వాగతించటం అనేది ఒక మంచి పరిణామంగానే చూడాలా ఏంటి అంటే ఇంటర్నల్గా చాలామంది రాలేదని కొంత అసంతృప్తి ఉన్నట్టుంది, బాధ ఉన్నట్టుంది.
మంచి పరిణామం.
కానీ బయటికి ఎవరైనా సరే క్లియర్గానే పార్టీ నిర్ణయమే కరెక్ట్ అనేటువంటి భావన, బాబు గారి నిర్ణయం కరెక్ట్ అనేటువంటి భావనలో ఉన్నారా
యా, అనిల్, యా, అనిల్కి వినపడలేదు.
అని వినపడుతుందా?
అనిల్.
వినపడుతుంది సార్.
ఏంటి పాపం పెద్దలందరూ సహకరించారు, పెద్దలందరూ కూడా బాబు గారు తీసుకున్న నిర్ణయమైనా కరెక్ట్ అన్నట్టున్నారు.
సార్ అంటే ఇవాళ వచ్చిన ఫిగర్ కావచ్చు, జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఏదైతుందో తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా అందరూ కూడా అధినేత నిర్ణయాన్ని చేకొట్టాల్సిన పరిస్థితులకు తీసుకొచ్చింది సార్. అయితే మొదట కొంత అసంతృప్తి, ఆవేదన వెళ్ళగక్కిన ఇంటర్నల్గా తర్వాత సర్దుకున్నారు. కాలం పరిస్థితులు అనుగుణంగా మనం కూడా ముందుకు పోవాలనే ఆలోచన చాలామంది సీనియర్ నేతల్లో కనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు వారు జూనియర్లే, ఆ తర్వాత వారు సీనియర్లు అయ్యారు. ఆ విషయాన్ని మొత్తానికి గ్రహించినట్లు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎక్కడ అసంతృప్తి, అసమ్మతి అనేది కనపడకుండా తమ వంతుగా ప్రయత్నం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇవాళ కొంతమంది సీనియర్లు కూడా ముఖ్యమంత్రి గారిని కలిసి ఆ శుభాకాంక్షలు తెలిపారు. కొత్త ప్రభుత్వం మరింత శక్తివంతంగా పనిచేయాలి, దానికి అవసరమైన సర్వీస్ మేము చేస్తామనే మాటలు కూడా చెబుతూ ఉన్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అయితే కొంత సోషల్ మీడియాలో కూడా కొన్ని కథనాలు రావడం కూడా వాళ్ళు ఏదైతే ఉందో అంటే అసంతృప్తితో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు, ఆగ్రహంతో ఉన్నారని కొన్ని కథనాలు రావడం కూడా వాళ్ళలో ఈ మార్పు మాటలకు కూడా కొంత నాంది పలికింది. ఖచ్చితంగా మంత్రి పదవి అనేది అందరూ ఆశిస్తారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా గెలవడం అనేది ప్రతి ఒక్కరు లక్ష్యంగా పెట్టుకుంటారు రాజకీయ నాయకుడు. ఆ తర్వాత వెంటనే మంత్రి కావాలని ఆశపడతారు. ఆ మంత్రి పదవి అనేది అందరికీ అవకాశం దక్కదు. ఎందుకంటే సంఖ్యాబల పరంగా మనం చూసాం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి. అయితే ఉన్న దాంట్లో ఈసారి సర్దుబాటు విషయంలో కొంత జూనియర్లకి, కొంతమంది సీనియర్లకి చంద్రబాబు ముఖ్యమంత్రి హోదాలో కొంత ఆయన అవకాశం కల్పించారు. అయితే సీనియర్లలో మొదట కొంత కనపడిన ఆ అసంతృప్తి, అసమ్మతి చివరికైతే సర్దుకున్నారు. ఒకటి రెండో రోజుకే మొత్తం సర్దుబాటు జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వం బాగా పనిచేసిద్ది, జూనియర్లకి మా సహకారం ఉంటుంది, వాళ్ళతో మేము కలిసి నడుస్తాం, కలిసి నడిపిస్తాం అంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం మీద అయితే ఎక్కడ పెద్ద ఇబ్బందికరమైన వాతావరణం అయితే తెలుగుదేశంలో ఈ అంశం పైన మంత్రి క్యాబినెట్ దీని మీద లేదు సార్.
అదే అందరూ స్వాగతించారు. అంటే సరే ఇంక ఇప్పుడు మన అయిపోయింది ఏజీ, ఇంక మన నెక్స్ట్ జనరేషన్ రావాలి, వాళ్ళు వస్తేనే పార్టీ బాగుంటుంది అనేటువంటి ఒక ఫైనల్గా ఒక ఆలోచనకు వచ్చినట్లున్నారు. దాదాపు చాలామంది కొత్త వాళ్ళు, Sabithamma first time, TG Bharat first time, Srinivas first time, Ramprasad Reddy first time, first time గెలిచినటువంటి వాళ్ళు అందరూ చూస్తే అందరూ ఫస్ట్ టైం ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది క్యాబినెట్లో ఉన్నారు.
అవునండి, 17 మంది కొత్తవారు. Yeah, అవును, అందరూ కొత్తవాళ్ళు. అవునండి.
పవన్ కళ్యాణ్ గారు అటు అనుకుంటే ఫస్ట్ టైం గెలిచింది, లోకేష్ గారు గతంలో మంత్రిగా ఎమ్మెల్సీగా చేశారు కానీ ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచారు, నారాయణ గారు ఫస్ట్ టైం గెలిచారు.
యా యా
ఇట్లా చూస్తే చాలామంది ఫస్ట్ టైం శాసనసభ్యులుగా ఎన్నికారు. రాజకీయ అనుభవం ఉంది, మంత్రులుగా పనిచేశారు కానీ బట్ శాసనసభ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఫస్ట్ టైమ్స్ ఎక్కువ ఉన్నారు.
యా మరి వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి స్పీడ్కి అందుకొని ముందుకు వెళ్తారా?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి స్పీడ్కి ఎంతవరకు అందుకొని పరిగెడతారని చూడాలి.
వీళ్ళు అందుకుంటారు. యా,
ఇప్పుడు ఆయన 16 గంటలు 18 గంటలు పనిచేస్తారు.
వీళ్ళందరూ
వీళ్ళందరూ ఏమన్నా మామూలుగా 4 గంటలు 6 గంటలు పనిచేస్తే వీళ్ళు అమ్మో అయ్యో అంటారు.
అంతే. యా
మరి ఇప్పుడు అది చూడాలంటే మన చిన్న ఎగ్జాంపుల్, మన ఢిల్లీ పార్లమెంట్ సెంట్రల్ హాల్లో మీటింగ్ జరిగింది.
యా
బాబు గారు నైట్ వెళ్ళినట్లున్నారు. నైట్ అంతా రివ్యూస్ అయిపోయిన ఉదయాన్నే ఎంపీలతో మీటింగ్ పెట్టారు.
యా.
9 గంటలకు మీటింగ్ పెట్టారు. 8 గంటలకు ఆఫీసర్స్తో పెట్టుకున్నారు. 9 గంటలకి మీటింగ్ పెట్టారు ఎంపీలతో.
MPs. Yeah.
11 గంటలకు మీటింగ్ అయి బయలుదేరి అందరు కలిసి పార్లమెంట్ సెంట్రల్ హాల్కి వెళ్ళారు.
Yeah.
అయిపోయిన తర్వాత మరలా 2:30కి వచ్చారు. 3 to 4:30 ఇంకో మీటింగ్ ఏదో ఆఫీసర్స్ JD వాళ్ళతో మీటింగ్ పెట్టుకున్నారు.
Okay.
అది అయిపోయిన తర్వాత అమిత్ షా గారి దగ్గరికి, నడ్డా గారి ఇంటికి వెళ్ళి అక్కడ నడ్డా గారిని కలిసి మళ్ళీ వచ్చాడు. మళ్ళీ 9 గంటలకు మళ్ళీ మీటింగ్ పెట్టారు. అది 10:30 11 అయింది మీటింగ్ స్టార్ట్ అయ్యేటప్పటికి.
Okay.
11:30కి మళ్ళీ అయిపోయింది. అంటే వాళ్ళకి ఎంపీలకి ఏంది, ఉదయం పూట 9 గంటలకి మీటింగ్ అని అంటే 7 గంటలకి రెడీ అయ్యి 8, 8:30 కల్లా వచ్చేయాలి.
నమస్తే. యా. యా.
మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఏం జరిగింది, రాత్రి 11:30కి అయిపోయింది. అంటే ఫస్ట్
దగ్గర 14 గంటలు పై దగ్గర దగ్గరగా.
అంటే ఆయన వేగం అలా ఉండిద్దని చెప్పటం. అంటే అలా చేస్తేనే ఆ రాష్ట్రం బాగుపడుద్ది. అలా చేయకపోతే, అంత రివ్యూ చేయకపోతే, అంత కష్టపడకపోతే, అంత తీసుకురాకపోతే దానికి మళ్ళీ అనుకున్నటువంటి సాధించడం కష్టం.
యా. కష్టం.